వెల్కమ్ టు పిఎం నైన్ న్యూస్ సమాజంలో తల్లిదండ్రుల కంటే కూడా గురువు అనేటువంటి వారిని చాలా గౌరవించిన ఈ సమాజంలో గురుతర బాధ్యత ఉన్న ఉపాధ్యాయుడే లైంగిక వేధింపులకు గురి చేస్తే ఏమనాలి వివరాలలోకి వెళితే ప్రకాశం జిల్లా కనిగిరిలో ఒక బాలికల పాఠశాలలో రంగారెడ్డి అనే ఉపాధ్యాయుడు బాలికలపై లైంగిక వేధింపులకు దిగుతున్నాడని ప్రజలు ప్రజా సంఘాలు ఎంఈఓకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎంఈఓ పట్టించుకోకపోవడంతో సదరు ఆ ఉపాధ్యాయుడిని పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పగించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆందోళనకు దిగారు పాఠశాలలో అక్కడ విద్యాభితులు చెప్పే రంగారెడ్డి అనే టీచరు బాలికలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులు గురి చేస్తారని చెప్పి ఆ చిన్న పిల్లలు భయపడుతూ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో గోపతుపైన తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళ బంధువులు అందరికీ చెప్పుకొని అందరినీ తీసుకొని ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది కంప్లీట్ చేయడానికి ఇతను గత పది రోజులుగా ఇలాగే ఒక దాదాపుగా ఒక ఐదుగురు ఆరుగురు పిల్లలను లైంగిక వేధిస్తున్నాడని చెప్పి ఇంట్లో ఏదైనా సరే చెప్తే మీ మీద తగు చర్యలు తీసుకుంటాను మీకు స్కూల్కి రానియను మీ టీచర్కి ప్రభుత్వను అట్లా రకరకాలుగా వేధిస్తున్నాడని చెప్పి ఆ పిల్లలు భయపడి తల్లిదండ్రులకు ఇంతకాలం చెప్పుకోలేకపోయారు ఈరోజు ఇంకా వేధింపులు ఎక్కువ కావడంతో ఈరోజు భయభ్రాంతులైన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవడం జరిగింది దాని మీద తగు చర్యలు కఠినమైన చర్యలు తీసుకోవాలని ఇటువంటి కీచక ఉపాధ్యాయుల మీద ప్రభుత్వం ఉక్కుపాదంతో వీళ్ళ మీద శిక్షలు అమలయ్యేటట్టు మంచి శిక్షణలు పెట్టి కేసులు నమోదు చేయాలని ఈరోజు అన్ని సంఘాల వారు కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు విద్య